Hello everyone, welcome back to Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. సో మొన్న వీడియో షార్ట్ అప్లోడ్ చేశాను కదండి, సో దాని గురించి అయితే మటుకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి అయితే ఈ వీడియో చేస్తూ ఉన్నాను. సారీ అండి, వీడియో ఎడిటింగ్ ప్రాసెస్ కొంచెం లేట్ అవుతుంది, డిలే అవుతుంది, బాగా గ్యాప్ వచ్చేసింది కదా. సో ఫుల్ నాకు హెవీగా ఉండడం వలన వర్క్స్ కొంచెం డిలే అవుతుంది, ప్లీజ్ అర్థం చేసుకోండి, ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి డిజైన్ అయితే ఫస్ట్ చూపిస్తాను, ఆ తర్వాత మీకు కామెంట్ చేయమని చెప్పాను కదా, డిజైను ఏంటి డిఫరెంట్ కామెంట్ చేయండి అని చెప్పేసి అని. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఫస్ట్ అయితే డిజైన్ చూసేయండి, చాలా అంటే చాలా బాగుందండి. సో బ్యాక్ సైడ్ డిజైన్ అయితే యాజ్ టీజ్గా ఉందండి. మనం అయితే ఇక్కడ వచ్చేసేసి మనకు వైలెట్ కలర్ కాబట్టి సో నేను మోతీస్ ఎక్కువగా అటాచ్ చేశాను, మోతీస్ ప్లస్ కుందన్స్ కూడా, ఓకేనా? సో చాలా బాగా కనిపిస్తుంది కదా. నెట్ కూడా ఈసారి నేను టిష్యూ నెట్ తీసుకున్నానండి, నేను చూపించాను కదా టిష్యూ నెట్. ఆ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి, కానీ అది స్టిచ్చింగ్ చేసిన తర్వాతనే మీకు క్లియర్గా కూడా ఆ డిజైన్ గురించి అర్థమవుతుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట డిజైన్. సో కంప్లీట్ అయిపోయాక డెఫినెట్లీ అప్లోడ్ చేస్తాను, ఓకేనా? సో ఆ ఫ్యాబ్రిక్ అనమాట చాలా బాగుందండి. నార్మల్ నెట్ కంటే కూడా ఇది సూపర్గా ఉంది, హై క్వాలిటీ కదా, మనకు వర్క్ కూడా చాలా డిఫరెంట్ ఉందన్నమాట. సో ఎక్కడ కూడా మీకు క్లాత్ గుంజుకోవడం కానీ లేదని చెప్పేసి అంటే ఫినిషింగ్ రాకపోవడం కానీ ఇదంతా కూడా ఏమీ ఉండదు, చాలా బాగుంది. నెట్ టిష్యూ ఫ్యాబ్రిక్ అనమాట, అది వాడండి, సూపర్గా ఉందండి. కస్టమర్ కూడా ఫుల్ సాటిస్ఫై అవుతారు. మీరు ఎంత డీప్గా చూసుకున్నా కానీ చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్న ఫినిషింగ్ మటుకు ఏ మాత్రం కూడా మీకు మిస్ అవ్వదు. సో అంత బాగుంటుంది, ఓకేనా? మనం కొంచెం డిజైన్ అయితే మార్పు చేశాను, అది ఎందుకు ఏమనేది అయితే నేను వీడియోలో కంటిన్యూ చెప్తాను, ఓకేనా? హ్యాండ్స్కి వచ్చేసి రొటీన్గా కాకోకుండా కొంచెం డిఫరెంట్గా అయితే మటుకు యాడ్ చేశాను అనమాట. సో ఇప్పుడైతే మటుకు ఇలాగా క్రిస్టల్ హ్యాంగింగ్స్ అయితే మనకు ట్రెండింగ్ కదండి, సో అందుకోసం అని చెప్పి ఇలాగైతే చేశాను. చాలా డిఫరెంట్ లుక్ అయిపోయింది. మన చేతిలో పని కదండి, మనం ఎలాగైనా సరే మార్పు అనేది చేయొచ్చు. కంప్యూటర్ వర్క్ని మగ్గం వర్క్ లుక్లో తీసుకురావాలని అంటే కొంచెం ఆలోచన అనేది పెట్టామని అంటే గిన హ్యాపీగా కస్టమర్ కూడా ఫుల్ సాటిస్ఫై అయ్యేటట్లుగా మనం వర్క్స్ అయితే చేయగలము, అంతే కదా. సో చాలా డిఫరెంట్గా ఉంది. ఇక్కడ వర్కే అనమాట. అయితే సిల్వర్ పెట్టేశాను మొత్తం అంతా కూడా. దానికి తగ్గట్టుగా నేను బీడ్స్ అయితే తీసుకున్నాను, గ్లాస్ బీడ్స్. సో ఇక్కడ అంతా కూడా మోతీసే పెట్టేసేసాను. ఇక్కడ ఇంకా కొంచెం పెండింగ్ ఉందండి, ఇప్పుడు కంప్లీట్ చేసేయాలి. సో ముందైతే వీడియో తీసుకుందాం, మళ్ళీ బ్లౌజ్ వెళ్ళిపోతుందని చెప్పి వీడియో తీస్తా ఉన్నాను. సో ఆ డిఫరెన్స్ ఎందుకు పెట్టానని చెప్పేసి అనేది మటుకు మీకు క్లియర్గా బ్లౌజ్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో ఇక్కడ బ్లౌజ్ చూస్తున్నారు కదండి, ఇది మనం కంప్లీట్ చేసిండేది కదా, ఇది మెజర్మెంట్స్ బ్లౌజ్. ఓకేనా. యాక్చువల్లీ ఈ నెక్ వచ్చేసరికల్లా నెట్టెడ్ బ్లౌజ్కి మనకు నెక్ డీప్ వచ్చేసి ఈ డీప్ మనకు 13 ఇంచెస్ ఉందండి. ఎగ్జాక్ట్గా మనకు బ్లౌజ్ డిజైన్ అంటే 13 ఇంచెస్ ఉందన్నమాట. సో మనకు ఈ డీప్ అనేది 13 ఇంచెస్ ఉందన్నమాట. నార్మల్గా మనకు యాస్టీస్గా వర్క్ ఉన్నది ఉన్నట్లుగా వేస్తే 13 ఇంచెస్ ఉంది. సో ఆ 13 ఇంచెస్ అని అంటే మనకు 90 90లో పెడితే, అంటే డిజైన్ ఎక్స్ కానీ వై కానీ 90లో పెట్టేస్తే మనకు 12 ఇంచెస్కి వస్తుంది. సో ఇంక అంతకంటే తగ్గించేసి మనం వేసినామని అంటే డిజైన్ అయితే లుక్ ఉండదు, అవునా? అందుకోసమని కస్టమర్ అయితే కట్ చేసి వేయమని చెప్పేసి అన్నారు. ఇక్కడ వరకు ఫస్ట్ ఎడిట్ చేశానండి, ఈ డిజైన్ వరకు ఇక్కడ కట్ చేసి మళ్ళీ అటాచ్ చేసుకుందామని చెప్పి ఇక్కడ వరకు ఎడిట్ చేశాను. ఎడిట్ చేస్తే కూడా అంతవరకు కూడా చాలా బాగుందక్క, ఉండనీలేండి అని చెప్పేసి అని అన్నారు కస్టమర్. కానీ నాకే ఆ షేపు నాకు సాటిస్ఫై అవ్వడం లేదనమాట. అందుకోసమనే ఈ డిజైన్ తీసుకొని వచ్చి పైన పెడదామని చెప్పి ఈ ఎడిట్ చేశాను. ఏదైతే కూడా ఈ కింద బార్డర్ ఉందో సో ఆ బార్డర్నే నేను పైన తీసుకొని వచ్చాను. అలాగని చెప్పి మనకు ఏదో ఎక్స్ట్రాగా అటాచ్ చేసినట్లుగా మళ్ళీ లైను అవన్నీ ఉండకూడదు అని చెప్పి ఇక్కడ లైన్ పెట్టలేదు. ఏదైతే కూడా డిజైన్ యాస్టీస్గా ఉంది అన్నట్లుగానే ఉండాలి అని చెప్పిన. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నెక్ లైన్ తీసామనుకోండి, సో అది అక్కడ వరకే నెక్ సపరేట్గా అన్నట్లుగా ఉంటుంది, ఇక్కడ మనం ప్యాచ్ చేసినాం అన్నట్లుగా ఉంటుంది అనమాట. అలా లేకుండా మనము డిజైన్ని జస్ట్ ఈ బార్డర్ మాదిరి యూస్ చేసుకున్నాము, లైన్ అవంతా కూడా ఏం లేకుండా. బట్ నెట్ మటుకు నెట్ కట్ చేసుకోవడానికి నేను లైన్ అయితే ఇచ్చుకున్నాను. ఓకేనా. సో అందుకే మనకు డిజైన్ షేప్ యాస్టీస్గా ఉంది. కస్టమర్కి నెక్ అనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత వచ్చింది, ఎగ్జాక్ట్గా మనకు 10 ఇంచులు అయితే వచ్చేసింది. కాబట్టి మనకు ప్రాబ్లం లేదు. కస్టమర్కి అయితే నేను ముందుగా ఇన్ఫామ్ చేసినాను, చేసి ఇలాగైతే వస్తుంది మీకు, మరి ఓకేనా, కొంచెం అయితే మటుకు మీ బ్లౌజ్ కంటే కొద్దిగా పొడవు పెరుగుతుంది, డీప్ పెరుగుతుంది అని చెప్పి చెప్పాను. సో అయితే ఓకే అక్క, నాకేమీ అభ్యంతరం లేదు, కొద్దిగానే అని అంటే ఏం ప్రాబ్లం లేదంటే ఒక 1 ఇంచ్ వరకేమ్మా, ఎక్కువైతే మటుకు పెరగదు అని కూడా చెప్పాను నేను. సో కస్టమర్కి ఇక్కడ చూడండి మనకు 9.5 ఉంది. ఓకేనా. మనకు వచ్చి నిండేది ఎంత, 10 ఇంచెస్ వచ్చేసింది. కాబట్టి కస్టమర్ కూడా సాటిస్ఫై అవుతారు, మనకు డిజైన్ షేప్ అనేది అవుట్ లేదు అని చెప్పేసి అనే దానికి మనకు కూడా చేసిండే దానికి సాటిస్ఫై అనేది ఉంటుంది కదా. అందుకే ఆ డిజైన్ అయితే అలాగే ఎడిట్ చేశాను. సో అదే అండి, అందుకోసం అని చెప్పి మనమైతే ఇలాగా ఎడిట్ చేసాము. చాలా అంటే చాలా ఆసంగా ఉంది, చెప్తున్నాను కదండి. మగ్గం వర్క్ లుక్లో తీసుకురావాలని చెప్పేసి అంటే మనం కొంచెం ఆలోచన చేసినాము అని చెప్పేసి అంటే ఆ డిజైన్ వేరే లెవెల్ అయిపోతుంది ఇంకంతే.
సో కస్టమర్స్ కూడా ఫుల్గా సాటిస్ఫై అవుతారు. యాక్చువల్లీ ఇది కూడా నేను కస్టమర్కి ఇన్ఫార్మ్ చేయలేదండి. అయితే నా వర్క్ నా ఫినిషింగ్ నచ్చేసేసి వాళ్ళు అంత దూరం నుంచి వచ్చినప్పుడు వాళ్ళు తగ్గట్టుగా కూడా నేను కూడా కొంచెం డిఫరెంట్ అనేది చెయ్యాలి కదా. సో ఎప్పటికప్పుడు ట్రెండింగ్ అనేది అప్డేట్ అవుతూనే ఉండాలండి. సో ప్రజెంట్ ఏదైతే కూడా మనకు బాగా అపీరెన్స్ ఉంటుందో, కొంచెం మనకు డిజైన్ పైన మనకు కొంచెం నాలెడ్జ్ ఉంది అని అంటే ఇలాగా డిఫరెంట్గా మనం కస్టమర్కి చెప్పుకోకుండా కూడా వాళ్ళు ఎలాగైతే సాటిస్ఫై అవుతారో మనకు ఆలోచన మాత్రం ఉంది అంటే ఇలా డిఫరెంట్గా అయితే చేసేయచ్చు. ఓకేనా? అయితే చాలా మంది కామెంట్ సెక్షన్లో షార్ట్లో పెట్టండి డిఫరెంట్ అని అంటే చాలా మంది పెట్టారు. సో వాళ్ళందరికీ కూడా ఈ డిజైన్ కావాలని చెప్పేసి అంటే మీకు ఫ్రీగా అయితే ఇస్తానండి. ఎవరైతే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారో పెద్ద మిషన్స్ ఉన్న వాళ్ళకే నోట్ చేసుకోండి. నా దగ్గర చిన్న మిషన్ డిజైన్స్ అయితే లేవు. పెద్ద మిషన్స్ ఉన్న వాళ్ళు ఈ డిజైన్ ఏదైతే కూడా నేను ఎడిట్ చేశానో సో ఆ డిజైన్ మీకు డీప్ నెక్ తక్కువగా ఉండే డిజైన్ కావాలి అని అంటే గిన మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినారు కదా, ఆ కామెంట్ చేసిన వాళ్ళందరూ నా దగ్గర స్క్రీన్ షాట్స్ ఉన్నాయి. బిఫోర్ కామెంట్ చేసిన వాళ్ళకే అండి ఈ ఆఫరు. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసిన వాళ్ళు వీడియోని లైక్ చేసింటే ఆ స్క్రీన్ షాట్ అనేది నాకు సెండ్ చేయండి, నేను డిజైన్ అయితే మీకు ఫ్రీగా ఇస్తాను. నోట్ చేసుకోండి, పెద్ద మిషన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే సెండ్ చేయండి, చిన్న మిషన్ వాళ్ళకు నాకు దగ్గర డిజైన్ లేదు. ఓకేనా? సో ఎవరికైతే కూడా మీకు ఈ ఎడిట్ చేసిన డిజైన్ కావాలని అనుకుంటే వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసిన వాళ్ళు నాకు స్క్రీన్ షాట్ అయితే పంపించండి. మెయిల్ ఐడి కూడా పెట్టేసేయండి ఒకటేసారి, మళ్ళీ మెయిల్ ఐడి అడక్కోకుండా మెయిల్ ఐడి కూడా పెట్టండి. అయితే నేను ఆఫ్టర్ 22nd మీకు డిజైన్ అయితే పంపిస్తానండి. ఈ 4 డేస్ నేను అవైలబుల్గా ఉండను. ఆఫ్టర్ 22nd 23rd కానీ 24th కానీ చూసుకొని నేను పంపిస్తాను. నేను పెట్టినా కానీ అక్క రిప్లై ఇవ్వలేదు, నాకు ఇంకా డిజైన్ రాలేదు అని అయితే మటుకు టెన్షన్ పడకండి. ఓకేనా? సో ఈ 4 డేస్ అవైలబుల్గా ఉండను కాబట్టి నేను ఆఫ్టర్ 22nd మీకు డిజైన్ అయితే పంపిస్తాను. ఓకేనా? సో డిజైన్ ఎలాగా ఉంది, ఈ కాంబినేషన్ ఎలాగా ఉంది, ఏంటి అని చెప్పేసి అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Bharathi Ladies Fashions. Bye friends, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.